స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మా చనుబండలో ఈరోజు వైద్య శిబిరం జరుగుతోంది. మోడీ గారు సేవా పక్షోత్సవాల్లో భాగంగా దేశం మొత్తం కూడా 70,000 వైద్య శిబిరాలు పెట్టేలాగా ఈ స్వస్థ నారీ సశక్త్ పరివార్ అనేది పెట్టారు. దీంట్లో ఈ వైద్య శిబిరంలో ముఖ్యంగా మహిళలకి వైద్య పరీక్షలు చేయటం, వాళ్ళకి డయాబెటీస్ ఉందా, రక్తపోటు ఉందా, రక్తహీనత ఉందా, ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. నోటి క్యాన్సర్ కానీ, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ కానీ, లేదా రొమ్ము క్యాన్సర్ కానీ, ఇలాంటి క్యాన్సర్స్ స్క్రీనింగ్ చేసి క్యాన్సర్ని మొదటి దశలో మనం గుర్తిస్తే దాన్ని క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ వైద్య శిబిరాల్లో ముఖ్యమైన భాగం అది. అదేవిధంగా క్షయవ్యాధి లక్షణాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ చూసుకుంటూ, అలాగే చిన్నపిల్లలకి వ్యాక్సిన్స్ ఏమైనా మిస్ అయినాయా అవి వ్యాక్సిన్స్ వేయటం. అదేవిధంగా 8వ రాష్ట్రీయ పోషణ మాసోత్సవాలని ఈ ఐసిడిఎస్ వాళ్ళ ద్వారా ఈ పోషకాహార సమతుల్యత గురించి చెప్పడం, అది కూడా ఇందులో ఒక భాగం. ఈ ఊబకాయాన్ని తగ్గించడం ఎలా, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవటం, బ్యాలెన్స్ డైట్ ఏంటి అనేది చెప్పడం, ఆరోగ్యంగా ఉండటం కోసం యోగా చేయటం కానీ, వ్యాయామం చేయటం కానీ, అది ఎడ్యుకేట్ చేయటం వాళ్ళని. అదేవిధంగా ప్రధానమంత్రి మాతృవందన యోజన కింద తల్లులకు ప్రసూతి ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి, వాటికి కూడా వీళ్ళు అర్జీలు తీసుకోవటం దీంట్లో భాగం. మోడీ గారు పెట్టిన ఈ మంచి కార్యక్రమాన్ని గ్రామాల్లో మహిళలందరూ వినియోగించుకోవాలి. మనందరం కూడా ప్రభుత్వాలను విమర్శిస్తూ ఉంటారు, విద్య సరిగ్గా ఇవ్వట్లేదు, వైద్యం సరిగ్గా ఇవ్వట్లేదని. కానీ నేను అడుగుతా ఉన్న ప్రజల్ని, మోడీ గారు పక్షం రోజుల పాటు 15 రోజులు ఈ వైద్య శిబిరాలను పెట్టి మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటే గ్రామం ఆరోగ్యంగా ఉంటుంది, గ్రామాలు ఆరోగ్యంగా ఉంటే దేశం ఆరోగ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో పెట్టిన దాన్ని ఎంతమంది వినియోగించుకుంటున్నారు? దీని మీద అవేర్నెస్ రావాలి. వాళ్ళ డాక్టర్స్ అందరూ వచ్చి స్క్రీనింగ్ చేయడానికి రెడీగా ఉన్నారు. చాలామంది వచ్చి దీన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇంకా మహిళల్లో కానీ గ్రామీణ ప్రజల్లో కానీ ఈ వైద్య శిబిరాల పట్ల అంతగా అవగాహన చేసుకోవట్లేదు వాళ్ళు. ఆరోగ్యానికి గవర్నమెంట్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద పెట్టేస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో 25 లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ కింద బీమా సౌకర్యాన్ని కల్పిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు 1032 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం జరిగింది.